శిష్యుడు అడిగాడు, what is life? గురువు చెప్పాడు, లైఫ్ is life. నిన్న ఒక మిత్రుడు నాకు ఫోన్ చేసి ఒక మాట చెప్పాడు, నాకు ఎంత నచ్చిందో. అసలు కొంతకాలంగా మీ మాటలు వింటున్న తర్వాత చేయడం ఆపి చూస్తున్నాను, నా జీవితాన్ని చూస్తున్నాను. ఇప్పుడు ఒక సహజ ధ్యానం ఉంది అన్నాడు. ఇంతకుముందు ఎప్పుడో చదివిన చాలా విషయాలు మెల్లగా తెలుస్తున్నాయని చెప్పాడు. నేను చాలా ఆశ్చర్యపోయాను. అంటే ఒక వ్యక్తి ఊహించి చెప్పే మాటలకి అనుభవించి చెప్పే మాటలకి చాలా తేడా ఉంటుంది, గుర్తుపట్టవచ్చు. మరి నీ దృష్టిలో ఏమిటి ధ్యానం అంటే ఏమిటి, జీవితం అంటే ఏమిటి అని అడిగాను ఊరికి. అప్పుడు అన్నాడు, అన్నిటినీ సమాన శ్రద్ధతో చేయడంలోనే ధ్యానం ఆవిర్భావం జరిగింది. అట్లాగే ఎదురుగా ఉన్న వ్యక్తి ఎవరైనా సరే నా హృదయంలో సమాన గౌరవం ఇచ్చి చూశాను, చివరి కుక్క అయినా సరే పిల్లైనా సరే అన్నాడు. Something miracle happened. నాకు అలా అంటున్నప్పుడే Sri Aurobindo స్టేట్మెంట్ గుర్తొచ్చింది. ఆయన ఎట్లా అన్నాడు, life is life, whether in a cat or dog or man, there is no difference. Life is life, whether in a cat or dog or man, there is no difference there between a cat or a man. The idea of difference is a human conception for man's own advantage అన్నాడు. అంటే ఒక మనిషి తన అడ్వాంటేజ్ కోసం ఈ డివిజన్ చేశాడు. If there is no division in the mind, there is no division in humanity. You will not find any division in existence. Such a beautiful thing. Sri Aurobindo ఎప్పుడన్నా సావిత్రిని రివ్యూ చేద్దాం, చాలా బాగుంటుంది. అంటే చాలా కఠినమైన భాషలో రాయబడ్డది, కామన్ మ్యాన్ చదివినా అర్థం చేసుకోలేడు. అదొక పోయిటిక్ ఎక్స్ప్రెషన్, కానీ one of the greatest writings అని చెప్పొచ్చు. సో ఓషో చెప్పిన ఒక మాట గుర్తొస్తుంది నాకు, ఏది కుక్కలో తోక ఊపుతుందో అదే నీలో నీ చేత బిస్కెట్ వేయిస్తుంది, అదే నా చేత చప్పట్లు కొట్టిస్తుంది. ఈ క్షణం ఏది నాలో మాట్లాడిస్తుందో అదే నీలోనూ వింటుంది. ఇక్కడే ఉంది రహస్యం అంతా. రీసర్స్ వాయిస్.